నమస్తే, నేను మీ కిషన్ కక్క. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బిందాస్తున్నా, మీరు అట్లే ఉన్నారని కోరుకుంటున్నా. చలో ముచ్చట ఏంది అంటే శతావతారం షూట్ జరుగుతుంది కదా, ఎల్లాటికి ఐదవ రోజు విజయవంతంగా డిఫరెంట్గా ఒక సీన్ చేద్దామని చెప్పి ఆలోచన వచ్చింది. నేను ఆలోచన వచ్చిన దాన్ని బట్టి మా రాజు చెప్తే చాలా బాగుందన్నాడు. సో మావాడు ఇప్పుడు పరశురామ్, పరశురామ్
హాయ్ హాయ్.
మావాడు పరశురామ్ అని చెప్పేసి మంచి ఆర్టిస్టు. ఇది ఉందా మన తుర్రుమన్న పిత్తు, పాడే ఒకసారి వాడు.
బర్రుమన్న పిత్తు భాగ్యాల పిత్తు, తుసుమన్న పిత్తు దొంగ పిత్తు. ఏ బ్రదర్ వింటున్నావా? తుసుమన్న పిత్తు దొంగ పిత్తు, పిత్తు రాకపోతే
ఒత్తొత్తు పిత్తు అది అది చూసిన ఇన్స్టా మనోడు అన్నట్టు. సో మంచిగా కామెడీ మంచిగా మస్తు ఎక్స్ట్రా చేస్తాడు, మంచిగా చేస్తాడు. ఇది వచ్చేసి డ్యామ్కి వచ్చేసినాం, మన చింతకుంట డ్యామ్లోకి వచ్చినాం. ఒక సీను సదే సార్ని ఎంకలాడుకుంటూ వస్తున్నట్టు. ఓకే, అన్నీ రోడ్ల మీద ఎందుకు, గల్లీ పంటే ఎందుకు అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. ఇక్కడనే ఉన్నాగా చింతకుంట చేసుకుందాం అంటే ఓకే అన్నాడు మావాడు కూడా. ఏంది అంటే ఇప్పుడు నీళ్ళలో ఎంకలాడుతున్నాడు సదే సార్ని, బయట అంత ఎంకలాడు భూమి మీద, ఇప్పుడు నీళ్ళలో ఎంకలాడుతున్నాడు, ఆయన కూడా దొరకడు. సో మా వాళ్ళు ఈతచ్చా బ్రో, నీకు ఈతచ్చా?
ఈతచ్చు. డన్ డన్, భయపడద్దు.
పక్కా?
Done done.
Okay. రాజురావు కూడా ఉండ తాను చేద్దాం అనుకున్నాడు కానీ ఈత రాదు. కానీ మనకి బట్టలు ఎండితే భయం ఉన్నది. ఎండితే బట్టలు ఎంతసేపు ఎండితే పది నిమిషాలు ఎండుతాయి. రాజు నువ్వేం కాదు.
ఫస్ట్ శ్రీకాంత్ గారు దునికి చూపిస్తే
శ్రీకాంత్ గీత వచ్చు అని నమ్మాలి మనం.
అరే ఇది ఇది లోతుందిరా బాగానే ఇది.
చూసిక ఈ డ్యామ్లో మనల్ని మంచి కాబట్టి సీన్ చేద్దాం అనుకుంటున్నాం. సో
అవును అవురా, మన ఫోన్లు ఫోన్లు ఉన్నాయి అవే. మన ఫోన్ అడే రాయ్
నా ఫోన్ రిజిస్టర్ అవుతుందా అన్నిటల్లా? నా ఫోన్ అన్నిటల్లా రిజిస్టర్ అవుతుందా?
అవుతుంది.
ఫోన్ చేసి మీ ఎవరికి చెప్పాలి
అదే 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 ఫోన్ అని రిజిస్టర్ అవుతుందా?
ఇప్పుడు ఈ ఫోన్ ఏది
ఎందుకు అవుతుంది.
అవుతుంది.
మరి దానిలో ఉంది.
వెళ్ళు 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 వెళ్ళు.
బయటకు వచ్చినా ముచ్చినది
బయటకు వచ్చినాక వచ్చి ముట్టుకుంటాడు,
నీళ్ళలో వరకవుతా ఫోను
అదే ఆడా అమ్మో నీళ్ళల్లో అన్న ఫోన్ ఏదో చేసుకుందాం బతుకుదాం అని ఉంటా.
పెట్టుకుంటాడు.
అక్కడ అయిపోయినాయి కదా, నీళ్ళలో ఉంటుంది కదా, ఏం కాదు.
అద్దు అద్దు,
సరే ఇక్కడ ఫోన్ పెట్టారు అనేది తేపురా. ఫోన్ ఎక్కడ ఉంది?
డైరెక్ట్ తీసుకుంటే అయిపోతుంది. చెప్పులల్లో వేసి ఉంటుంది కదా, వేరే షాట్ అయితే తర్వాత తీసుకుందాం, తర్వాత
అది వేరే షాటు, అది వేరే షాటు, నో ప్రాబ్లం, అది వేరే షాటు. సో మనోడు వెళ్తుండు, ఆల్ the best. Okay, దీంతో పాటు నువ్వు వెళ్ళిపోతావు ఎక్కడికో.
ఏడికి
అయ్యో మంచిగా సినిమాలోకి వెళ్తా ఉంటున్నా ఈ సీన్.
అట్లా చెప్పు నువ్వు, నాకు వేరే భయం అవుతుంది.
ఈత వచ్చు కానీ ఏమో చెప్పలేము, ఏమన్నా బురద ఉంది అనుకో దాన్ని ఇరుక్కుంటా.
ఏ చి గట్లే ఉండదు.
ఏ బురద అనుకుంటారా ఊబియా?
చూసుకోమా జాగ్రత్త. మంచి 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 క్యారెక్టర్లు
బాయ్ బాయ్.
రైట్ రైట్, బయలుదేరు బయలుదేరు.
వస్తాయని చెప్తున్నా నీకు, గట్ల కాదు.
ఇక్కడంతా బురద బురద ఉన్నది.
కొంచెం ఉంటుంది ఇక నీళ్ళు కదా,
ఆహా, గిట్లా పుక్లేనని పొక్క అట్లాంటివి లేవా?
ఏమో మరి తెలియదు, నువ్వు జాగ్రత్త.
ఏమో మరి తెలియదు.
అట్లాంటివి అయితే ఆహా, లేదు, పుక్లేని పొక్క అట్లాంటివి అయితే గిట్లా అన్నాండి ఉండేది. ఇదంతా అన్నాండి.
ఏ కొస కొసకు వచ్చినాయి కదా గట్లా, కొంచెం కొంచెం లోపలికో.
నీకైతే ఓకే కదా ఈతైతే.
ఈ తరానికి ఎంత ధైర్యం పోతారా?
భయపడకన్నా, అస్సలు భయపడకు. ఈత ఈత వచ్చా అంటే అత్త అని బరాబర్ చెప్తా, లేకపోతే లేదని చెప్తా.
సాహసం ఎందుకు చేస్తాం,
సాహసాలు చేయొద్దు. ప్రాణాలు అవి, ప్రాణాలతో చిరగాటలు ఆడద్దు.
ఆడద్దు. ఈ నిపుణ పరీక్షలు జరుగుతున్నది. కిషన్ నునుగొండ, రాజురగొండ, తిరుమల శ్రీకాంత్ నిపుణ పర్యవేక్షణ జరుగుతున్నది. ఈ సీను మాకెవరికి ఈత రాదు కాబట్టి మేమే నిపుణులు.
నువ్వు పక్కన చేయాలి,
నేను వెనకట వాళ్ళ
డైరెక్ట్ వీడియో కాల్ చేస్తున్నా, ఊరుతా
నేను చెప్తున్నా చూస్తా అంటే కానీ
చెయ్యి మళ్ళా.
ఓకేనా?
చాలా ఇది
ఇంకో
పో ఇంకా పో.
ఫిఫ్టీ లైన్స్ గుంజాం పో.
మామూలు ఉండాలా.
పావులు
నీళ్ళల్లో అన్నీ ఉంటాయి, ఆడచ్చు కదా, ఈత కూడా రావచ్చు కదా ఆంచెల్లి.
అంటే ఇది కొడతా అంటే అంత ఇదంతా అన్నాడు కదా, అంత పిసపిస అవుతుంది.
గడుదురు మరి ఎటు
నువ్వు అటు పోతావా మళ్ళీ? మరి మళ్ళీ
నేను మెల్లగా దాటుతా మరి.
నీకు లోతు లేదు.
వాటర్ అన్నీ ఎక్కడికో వెళ్ళిపోయినాయి, డ్యామ్ మొత్తం ఎండిపోయింది.
ఇంకా బుజ్జి పెడతా మళ్ళీ.
ఆ బ్రిడ్జి అక్కడి నుంచి అప్పుడు ఆ కట్ట మీద వేసిన అవన్నీ ఆడ తీసుకుపోతున్నా తెలిసి బ్రిడ్జి మీద అవి అట్లా ఆ బ్రిడ్జి మీదకే. ఓకేనా?
అంటే కాదు, ఇప్పుడు నేను కనీసం వీటికి అత్త మంచిగా ఉండు కానీ అసలు నీళ్ళు కొంచెం ఇడిదాకా మెడదాకా వస్తా
ఎవరు
ఉంటే బాగుండు.
మంచిగా ఉండదు.
కానీ
ట్రై చేద్దామే, ఇంకొకటి కోంపా మరి గట్వా. నువ్వు కొంచెం లోపలికి ఆ గడ్డ నీకో చెప్తా.
అటుంటే లోతు, ఆ గడ్డ దాటి పోతే లోతు.
గడ్డలు వస్తుంటే ఇంక ఎత్తే వస్తుంది.
గడ్డ వస్తే ఎత్తు కాదే, పొక్కలు ఉంటాయి చూడు పక్క పంటాడా. లోతు దొరుకుతలేదు పాపం, లోతు దొరికితే మంచిగా ఉండు. కానీ ఈ నీళ్ళని అడుగులో పడ్డాయి, లోతు ఏముంటుంది మరి?
లేదు, లో తక్కువ అవుతాను కాకుండా దీని కిందకి వచ్చి
తక్కువ అవుతుందా? గిటు పక్కరా, గిటు నీ కుడి పక్కరా. కొంచెం కొంచెం మునుగుతాండు అతలే.
పోనది పోనిది ఇగో మునిగి లేచినాక డైలాగ్ చెప్పి ఈత కొట్టుకుంటారా అన్న ఇట్లా
నువ్వు ఆంజలి ఈత కొట్టుకుంటా ఇటు ఈత కొట్టుకుంటూ వచ్చి ఇలా మొక్కలు నిలబడేం కాదు, బయటకు వచ్చినాయి కదా మొత్తం.
అట్లా అంటావా? నేనేమో అంటే నేను ఇట్లా లేచినాక భూమిని ఎతికినా దొరకలే, నీళ్ళలో కూడా ఎతికినా దొరకలే. ఈడు గుడుంబ లెక్క ఏడముని ఏడమాయమైందో అని చెప్దాం అనుకున్నా. సెన్స్ ఇట్లనే లేచే డైరెక్ట్.
ఏ లోతుంది
గదేంటి చూడు అక్క, గడ్డ అవతల బాడియా
ఏంటి ఏంటి
బాడియా
కాదు కాదు.
ఏం బాడీ
మనిషి బాడే చూడు అక్కడ కొడుకుంటున్నావు.
బాడా? ఏ కాదు కాదు, లేదు లేదు
ఇప్పుడు బుంగ
కాదు చూడగా సేమ్ బోర్లో పడ్డాడు.
కదా.
సేమ్ తలకాయ ఎడికి పెట్టుకో అంటారు చూడు.
ఏ అవి చేపలే వేసిర్రు. రెడీ
అది కాదుగా.
వస్తారుగా, టెన్షన్ లేదు ఇక.
Okay right. అదే ఏ
నువ్వు అడ్డపడితే కెమెరా
అంటే వస్తే మునిగి
ఆడ వెళ్ళే
గట్టి పట్టుకో.
కావాలంటే
ఏమోగిలప్పుడు జంగల్ మొత్తం ఆకులు పడి పాకురకు తయారైంది.
చెప్పినావు కెమెరా మొత్తం మునిగి అలాగే నేను చేసినావు చెప్పేది లేపి లేపినావా
ఆకులు పడేసరికి జొల్లు పడ్డాడు. ఏ కెమెరా ఇట్లా అడుక్కోబడ్డది అంటే చక్కర చేసినాం అని వచ్చి ఉరికిచ్చి తీసిండు.
ఇంకంతే ఇక.
ఎవరో ఉరికినే నీళ్ళు.
నువ్వు రాయికి చాలు.
ఓకే
నేనంతా రమ్మంటాడు కొంచెం అది.
రైట్, ఇంకే ఓకే చేద్దాం.
ఇగో గిట్లున్నాను అనుకో. ఇగో ఆల్రెడీ ఎట్లా కొట్టాడు అనిపిస్తుంది, కూర్చున్నాడు కనబడుతుందా లేకపోతే ఎట్లా కనబడుతుంది?
ఏంటి ఈత పట్టిన కనబడుతుంది
పన్నట్టు ఆడుతున్నారే, పన్నట్టు పన్నట్టు.
అంటే డైలాగ్ కొట్టుకుంటే చెప్తావు డైలాగ్ మరి ఈత
ఆహా, లేచి చెప్దాం అనుకుంటాను. ఇప్పుడు లోపల ఎత్తి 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 ఎత్తుకున్నా ఒకసారి ఇట్లా లేచి ఈయన్ని భూమిని ఎతికినా దొరకలే, ఆఖరికి నీళ్ళల్లో కూడా ఎతికినా వీడు దొరుకుతలేడు.
ఉండవు.
లే
నేను భూమిని ఎతికినా దొరకలే, నీళ్ళల్లో ఎతికినా దొరకలే. వీడెక్కడ బుడుంగ లెక్క మాయమైండో మునిగి.
రాయ్యా
రే జంపల్రెడ్డి, రే జంపల్రెడ్డి, పురేదమ్మా భూమిని ఎతికినా వీడు దొరకలే, ఆఖరికి నీళ్ళల్లో ఎతికినా దొరకలే. వీడు ఎక్కడ బుడుంగ లెక్క మునిగి ఎక్కడ తెలియదు కదా. రే జంపల్రెడ్డి, రే జంపల్రెడ్డి, ఏం రావురా? అరే
ముడుగు ముడుగు తేలరా ముడుగు తేలరా ముండ్రా ముంగట్రా
మునిగినాక ఏం లేదు ఈడ.
దా.
గింతుండి ఏం మునుగుతా.
ఏం చేద్దాం?
ఓకే దా.